అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది సమ్మర్ స్పెషల్ వచ్చేసి ముంజలతో జ్యూస్ అండి. ఇదిగోండి ముంజలు ప్లస్ సబ్జా గింజలు, ice cream, milk, cool water. దీన్ని ప్రిపేర్ చేసుకుందాం ఎలా వస్తుందో. ముంజలు కట్ చేయమా? సో ఇదండి, అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసుకుందాం. చాలు. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ పాలు. ఇదండి ఐస్ పీస్. సో ఇదండి ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని గ్లాస్లో వేసుకుందాం. ఇదండి ఒక్క స్పూను సబ్జా గింజలు. ఇప్పుడు దానిపైన ఐస్ క్రీమ్. సో ఇదండి సమ్మర్ స్పెషల్ తాటి ముంజల జ్యూస్ చాలా బాగుంటుంది.
జ్యూస్. కూల్ కూల్గా.
తాటి ముంజల జ్యూస్ మీరు కూడా ట్రై చేయండి. Thank you.